నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతము అంగరంగ వైభవంగా జరుపుకున్నారు అందరూ భక్తులందరూ. ప్రతి ఇంట వరలక్ష్మీదేవి వాళ్ళు ఆహ్వానించడం, అమ్మవారి వెళ్ళడం ఇవన్నీ జరిగాయి. ఉదయమే చక్కగా వ్రతాలు చేసేసుకున్నారు. చాలా మ చాలా చాలా మటుకైతే ఉదయమే ఎనిమిది లోపల, తొమ్మిది పది లోపల వ్రతాలు అయితే చేసేసుకున్నారు. అలాగే మా ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతము చాలా చక్కగా, ఆనందంగా, శుభంగా, మంగళకరంగా జరుపుకున్నాము. మా కుటుంబ మా కుటుంబం అంతా, మా కుటుంబంలో ఉన్న సభ్యులంతా కలిసి మా ఇంట్లో వ్రతం చేసుకున్నాము. ఇంకా అమ్మవారికి ప్రసాదాలు పూర్ణాలు చేసి పెట్టానండి. నేను లైవ్ లైవ్ వీడియో పెట్టాను. నేను పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత లైవ్ తీసానండి. ఎందుకంటే నేను పూజ చేసుకుంటే నాకు డిస్టర్బ్ అవుతుంది, అందుకని తర్వాత మీకు లైవ్ చూపించడానికి లైవ్ లైవ్ పెట్టి మీకు చూపించాను. అయితే ఈరోజు ప్రసాదాలు ఏమేమి చేశానంటే, అమ్మవారిని నేను ఉదయమే నాలుగు మూడున్నర నాలుగు అవుతుంటే లేచాను. ఆ టైంలో లేస్తేనే నాకు ఎనిమిది ఎనిమిది ఎనిమిదిన్నర లోపల కంప్లీట్ అయిపోయింది నా పూజ, నవవ్రతము. ఇవన్నీ ముందు రోజు అన్నీ శుభ్రంగా చేసి పెట్టుకోవడము, పూజా గది శుభ్రం చేసి పెట్టుకోవడము, ఇవి ముందుగా చేసి పెట్టుకుంటే మనకు వ్రతం రోజు చాలా ఈజీగా ఉంటుందని మీకు చెప్తూనే ఉన్నాను. నేను అట్లాగే చేస్తాను. ఆ తర్వాత నాలుగింటికి నా పావు పావు తక్కువ అంటే మూడు నలభై ఐదు నిమిషాలకు లేసాను అనుకోండి. అప్పుడు లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని మా ఇంట్లో వాళ్ళమందరం కలిసి పనులు చేసుకొని ఆ పూజా గదిలో స్నానం ఆచరించి చక్కగా పట్టు వస్త్రాలు కానీ మనకున్న ఆ జగన్మాత మనకు ప్రసాదించిన మన మనకు ఎంత కావాలో అంత ప్రసాదించిన నూతన వస్త్రాలు కానీ మంచి వస్త్రాలు కానీ నేను కట్టుకొని ఆ పూజ రూమ్లోకి వెళ్ళి చక్కగా అన్నీ సమకూర్చుకొని దేవుడి ఫోటోలకు అంత కలశము నేను ఎలా చేశానో మీకు లైవ్లో చూ చూపించాను. మీరు చూడని వాళ్ళు ఉంటే లైవ్లోకి వెళ్ళి చూడండి. చాలా నాకు నేను ఎంత ఇదిగా నా పద్ధతి ప్రకారం, మా వాళ్ళ పద్ మా పూర్వీకుల పద్ధతి ప్రకారము అలాగే చేసుకుంటాను. ఎప్పుడు ప్రతి సంవత్సరం అలాగే చేసుకుంటాను. అమ్మవారికి కలశము, రాగి చెంబుతో కలశము, ఆ తర్వాత పైన కలశానికి కొబ్బరికాయ, జాకెట్ ముక్క, గాజులు, మనకున్న మన స్తోమత తగ్గట్టు నగలు అన్నీ అమ్మవారికి అలంకరించుకొని గౌరీమాతను చేసుకొని గౌరిని ఒక రెండు తమలపాకులు గౌరీమాతను ఉంచి ఆమెకు వస్త్రం పెట్టి పసుపు కుంకుమలు అక్షంతలు గంధము పెట్టి మనం కట్టిన తోరము తమలపాకు కానీ మామిడాకు కానీ పు పుష్పం కానీ పెట్టి కట్టిన తోరము ఆ గౌరీమాతకు కట్టి, ఆ తర్వాత కలశానికి కూడా తొమ్మిది పోగుల తొమ్మిది ముడుల తోరము తమలపాకుతో కట్టి అది కలశానికి కట్టి ఇవన్నీ నేను రెడీగా రెడీగా నాలుగింటి నుంచి తయారు చేస్తే అప్పటికైంది. చాలా మనం ఏది మర్చిపోకుండా చేయి చేస్తేనే అమ్మవారు చక్కగా మనం తృప్తిగా ఉంటుంది. హడావుడిగా తొందర తొందరగా జా ఇంట్లో జాబ్లకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇదంతా మనం దృష్టిలో పెట్టుకొని మన పని మనం అమ్మవారికి సేవలో మన సమయం కేటాయించుకొని చేసుకోవాలి. శనగలు నా ముందు రోజే నానబెట్టుకున్నాను. ఇదేంది పూర్ణాలకి బియ్యము మినపప్పు నైటే నానబెట్టుకున్నాను. అంటే గురువారం నైటు నానబెట్టుకున్న ఉదయమే లేచి ఇవన్నీ స్నానం ఆచరించిన తర్వాత అంతా సిద్ధం చేసుకున్న తర్వాత కలశము అన్నీ అమ్మవారికి ఒక పీట పైన పీట పైన అమ్మవారికి ఒక ప్లేట్లో మనం తీసుకున్న ప్లేట్లో మనం తీసుకున్న అమ్మవారి కోసం తీసుకున్న చీర, రవిక బుడ్డ రవిక గుడ్డ, తర్వాత గాజులు, శనగలు, తాంబూలము, ఒక్కలు, పళ్ళు, పూలు, గంధము, పసుపు, కుంకుమలు అన్నీ ఆ ప్లేట్లో పెట్టి పీట మీద పెట్టి అమ్మవారికి సమర్పించినట్టుగా చేసుకొని అమ్మవారిని ఆహ్వా ఆవాహయానం చేసుకొని అమ్మ అమ్మవారిని ప్రాణ ప్రతిష్ఠ చేసుకొని మనం అన్నీ ఒకటి ఒకదాని వెనక ఒకటిని అన్నీ సమకూర్చుకొని తొందరగా పూజ చేసుకొని పూర్ణాలు పులిహోరతో నేను నైవేద్యం అయితే అమ్మవారికి సమర్పించాను. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇవ్వడం, అమ్మవారికి అన్నీ చేసుకున్నాను. అంటే అష్టోత్తరాలు కూడా చదువుకున్నాను. ఇంట్లో వంటకు వంటలు మాత్రము పెద్ద హడావుడి ఏం లేదండి. మామూలుగా అన్నము, తర్వాత టమాటా పప్పు, టమాటా పచ్చడి, ఆ తర్వాత శనగపప్పు మనం పూర్ణం కోసం శనగపప్పు ఉడకబెడతాం కదా, ఆ ఉడకబెట్టినప్పుడు వాటర్ ఉంటుంది కదా, అది ఏమంటారు దాన్ని, కట్టు అంటారు.
పప్పు కట్టు అంటారు, ఆ కట్టును తీసి దాంట్లో కొద్దిగా చింతపండు వేసి బాగా నలిపి రసం తీసి ఆ కట్టులో పోసి దాంట్లో ఉప్పు కారం పసుపు వేసి కొద్దిగా వెల్లుల్లి జీలకర్ర దంచి వేసి కాస్తంత బెల్లం వేసి బాగా మరిగించి ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కొద్దిగా కరివేపాకు పోపు దినుసులతో నూనెతో కొద్దిగా పోపు పెట్టాను. ఇంకా ఈరోజు వంటకాలు అయితే అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యం సమర్పించుకొని మేము కూడా ఎనిమిదిన్నర లోపల కంప్లీట్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఆఫీసులో ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఆఫీసులకు వెళ్ళారు. ఇంకా నిదానంగా ఇంకా ఆ తర్వాత మనము ఏ పనైనా నిదానంగా నెమ్మదిగా చేసుకోవచ్చు హడావుడిగా. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతము లైవ్ పెట్టానండి. లైవ్లో నేను మాట్లాడలేకపోయినా కూడా నేను చేసుకున్న సేవ మీకు చూపించాను, అంతేనండి. ఇంకా అమ్మవారు దీవెనలు అందరిపైన ఉన్నట్టే అనుకోండి. నేను లైవ్లో చెప్పడానికి కూడా నేను మీ అందరి తరపు నుంచి మా నా అభిమానులు కానీ ఇంకెవరైనా కానీ మన అభిమానులు అందరి తరపు నుంచి నేను అమ్మవారికి కోరుకున్నది ఒకటేనండి. అమ్మవారు అందరినీ చల్లగా కాపాడాలి, ఏ వరదలు లేకుండా ఏ ఇబ్బందులు లేకుండా జనాలను ఆయురారోగ్యాలతో మంచిగా చల్లగా కాపాడాలని. ఆయురారోగ్యాలు ఉంటేనే మనం ఏదైనా సంపాదించుకోగలుగుతాము, ఏదైనా సాధించగలుగుతాము. కాబట్టి అమ్మవారిని నేను అందరి తరపున చల్లగా కాపాడు తల్లి అందరినీ అని మంచిగా చక్కగా నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరపున అమ్మవారికి అభినందనలు తెలుపుకొని మీ అందరి తరపున కూడా అమ్మవారికి దండం పెట్టుకున్నాను. అయితే ఇంకా ఈరోజు వ్రతము ఇలా జరుపుకున్నాము. సాయంకాలం పూజ మళ్ళీ కాళ్ళు ముఖం కడుక్కొని మళ్ళీ సాయంకాలము అవే దీపాలు దీపారాధనలు ఉంటాయి. అవే అందులోనే మళ్ళీ ఆయిల్ పోసుకొని నిండుగా మళ్ళీ రేపు పౌర్ణమి కదా, రేపు కదపడానికి కుదరదు. ఈరోజు శుక్రవారం అని నేను ఎప్పుడూ శుక్రవారం రోజు కదపను, శనివారం రోజు కదిపేదాన్ని. అయితే ఈసారి పౌర్ణమి వచ్చింది కాబట్టి ఆదివారం రోజు కదుపుతాను. ఇలా అన్నీ మనం సమకూర్చుకొని సాయంకాలం మళ్ళీ దీపధూప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి హారతి ఇచ్చి ఆ రోజు శుక్రవారం రోజు సేవ ముగుస్తుంది. సాయంకాలము అమ్మవారికి మంచిగా చక్కగా అమ్మవారిని పవలించినట్టుగా ఉయ్యాల పాట పాడుకొని చక్కగా ఆనందంగా అమ్మవారిని చక్కగా మన ఇంట్లో ఉంచుకో నిలుపుకోవాలి. మరుసటి రోజు మరుసటి ఉదయమే లేచి మళ్ళీ అమ్మవారికి ఏదైనా ప్రసాదం పెట్టి మరి దీపారాధన చేసుకొని మళ్ళీ దీపధూప నైవేద్యం సమర్పించుకొని శనివారం పౌర్ణమి కదా, ఇంకా రాఖీలు కట్టుకునేవాళ్ళు, అన్నదమ్ములు వచ్చేవాళ్ళు, అక్క చెల్లెళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు, ఇలా హడావుడి ఉంటుంది. కాబట్టి ఇంకా శనివారం శుక్రవారం పొద్దున్నే ఆదివారం పొద్దున్నే కలశాన్ని అయితే నేను కదిలించి ఆ కలశంలో ఉన్న వాటర్ కానీ బియ్యం కానీ, మనం కలశంలో వాటర్ కానీ నీళ్ళు కానీ బియ్యం కానీ పెడతాం కదా, వా నీళ్ళు అయితే ఇంటి నిండా చల్లుకోండి. కదిపిన తర్వాత ఆదివారం రోజు ఆ కలశంలో నీళ్ళు ఇంటిని అంతా తమలపాకుతో ఇలా అంతా ఇంటికి చిలకరించండి. బయట ఇంట లోపల అమ్మవారు ఏ దుష్ట శక్తులను ఎటువంటి అనారోగ్యాలు లేకుండా చల్లగా కాపాడుతుంది. ఇంకా బియ్యం పోస్తే అయితే బియ్యము అది ఏది నాన్ వెజ్లు గీన్ వెజ్లు తినకుండా ఉన్నప్పుడు ఆ పాయసం చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి అది ఎప్పుడైనా మనకు వీలున్నప్పుడు అలా చేసుకోండి. ఇదేనండి. ఇంకా కొబ్బరికాయ అయితే చెప్పాను ముందు వీడియోలోనే ఉన్నది. అది కొబ్బరికాయ కొట్టి ఆ ప్రసాదము నలుగురికి ఇంత ప్రసాదంగా పెట్టండి, మనమే అయినా తినవచ్చు అందరం ఇంటిలో. కానీ వేరే దాంట్లో మాత్రం వాడుకోకండి. ఇంకా ఇట్లాంటి తెలియని వాళ్ళ గురించి నేను చెప్పడానికి నాకు తెలిసిన విధంగా మీకు చెప్తున్నాను. ఇంకా ఒక్క వ్రతం అయిపోగానే ఒక్కరికన్నా వాయినం ఇవ్వాలి కదా, వాయినం ఇచ్చేదానికోసం ఒకరిని పిలిపించుకొని వాయినం ఇచ్చేసి అమ్మవారికి అమ్మవారి దీవెనలు తీసుకొని ఇంట్లో మేము అందరము తోరం కట్టుకొని, ఇది తొమ్మిది పోగుల తోరం అండి. ఈ తొమ్మిది పోగుల తోరము వ్రతం చేసేవాళ్ళు తప్పనిసరిగా పడి కట్టుకోవాలి. ఇంట్లో అందరూ మాత్రము ఒక తమలపాకు ఒక మామూలు తోరం కట్టుకోవచ్చు. ఇలా నేను మా ఆయన తోరాలు కట్టుకున్నాము. ఇంట్లో అందరూ తోరాలు కట్టుకొని అమ్మవారి సేవలు చేసుకున్నాము. ఈరోజు వ్రతము అమ్మవారి వ్రతము, వరలక్ష్మి వ్రతము, లక్ష్మీనారాయణుల వ్రతము మా ఇంట్లో ఆనందంగా వైభవంగా జరుపుకున్నామండి. ఇదేనండి ఈనాటి నేను చెప్ప నేను ఈ మా ఇంట్లో జరిగిన వ్రతము గురించి చెప్పాను. మరొక వీడియోలో మంచి విశేషాలతో మీ ముందుకు వస్తాను. అలాగేనండి, రేపు రాఖీ పౌర్ణమి కదా, అందరికీ సోదరులు, అన్నలు, తమ్ముళ్ళు, నా అభిమానులు, నా కుటుంబ సభ్యులకు, అన్నలు, తమ్ముళ్లకు అందరికీ రాఖీ మీ చెల్లెమ్మ కానీ మీ అక్కయ్య కానీ మీ మీకు సమర్పించింది అనుకొని మీరు నా తరపు నుంచి స్వీకరించి స్వీకరించాలని కోరుకుంటున్నాను. అందరికీ రాఖీ బంధన్, రక్షాబంధన్ శుభాకాంక్షలండి.